విజయవాడ ఇంటర్నేషనల్ Airport new టెర్మినల్ బిల్డింగ్ మొత్తం మీరు చూడొచ్చు. ఈ టెర్మినల్ బిల్డింగ్ వచ్చేసి 35,000 చదరపు మీటర్ల విస్తీర్ణంలో అయితే నిర్మిస్తున్నారు. అంటే 3,76,700 చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. దీనికోసం ఉక్కు, గాజుతో అయితే ఈ టెర్మినల్ బిల్డింగ్ నిర్మాణం అయితే చేస్తున్నారు. దాదాపు 611 కోట్ల అంచనా వ్యయంతో ఈ టెర్మినల్ బిల్డింగ్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ టెర్మినల్ బిల్డింగ్ గనక కంప్లీట్ అయితే ఏంటంటే రోజువారీ గరిష్టంగా దాదాపు 1200 మంది దేశీయ గాని, ఇంటర్నేషనల్ ప్రయాణికులు ప్రయాణించే విధంగా దీంట్లో సౌకర్యాలు అయితే కల్పిస్తారు. దీంట్లో 24 చెక్ ఇన్ కౌంటర్లు, 5 కన్వేయర్ బెల్ట్లు, 14 ఇమ్మిగ్రేషన్ కౌంటర్లు, 3 కస్టమ్ కౌంటర్లు, ఇంకా 8 గేట్లు అయితే వస్తాయి. అలాగే మీరు ఇక్కడ చూస్తుంది వచ్చేసి డిపార్చర్ వైపు ఫ్లైఓవర్కి సంబంధించిన పనులు అనమాట. ఎరవేల్ వైపు ఫ్లైఓవర్కి సంబంధించిన పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. డిపార్చర్ వైపు ఏంటంటే అప్రోచ్ ర్యాంప్కి సంబంధించిన పనులు అయితే పెండింగ్లో ఉన్నాయి. ఇక్కడ నుండి మొత్తం మీరు చూడండి ఫ్లైఓవర్ మొత్తం. ఇంకా ఈ మెయిన్ టెర్మినల్ బిల్డింగ్లోనే ఏంటంటే 6 ఏరో బ్రిడ్జ్లు కూడా ఉంటాయి. ఫ్యూచర్లో బోయింగ్ 777, బోయింగ్ 747 వంటి పెద్ద పెద్ద విమానాలు కూడా పార్కింగ్ చేసుకునే విధంగా ఈ ఎయిర్పోర్ట్ టెర్మినల్ బిల్డింగ్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇంకా ఈ ఎయిర్పోర్ట్ టెర్మినల్ బిల్డింగ్కి ఆపోజిట్లోనే పార్కింగ్ కోసం దాదాపు 1250 కార్ల వరకు పార్కింగ్ చేసుకునే ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ నుండి మెయిన్ టెర్మినల్ బిల్డింగ్ వ్యూ మొత్తం మీరు చూడండి ఎలా కనిపిస్తుందో. 2017 నుండి ఇప్పటి వరకు ప్రయాణికుల సంఖ్య కూడా భారీ ఎత్తున అయితే పెరిగింది. 2017-18 టైంలో ఏంటంటే 7,46,392 మంది ప్రయాణిస్తే ఎయిర్పోర్ట్లో 2018-19 టైంలో 11,92,000 వరకు అయితే ప్రయాణించారు. అలాగే 2019-20 టైంలో వచ్చేసి 11,30,000 మంది వరకు అయితే ప్రయాణించారు. ప్రెజెంట్ 2024-25 టైం కల్లా దాదాపు 13,83,000 మంది వరకు ఎయిర్పోర్ట్ టెర్మినల్ వైపు నుండి అయితే ప్రయాణిస్తున్నారు. అలాగే ఈ ఎయిర్పోర్ట్ టెర్మినల్ బిల్డింగ్ మొత్తం సెంట్రల్ ఏసీతో అయితే ఉంటుంది. దీని అవుట్ సైడ్ స్ట్రక్చర్ మొత్తం ఏంటంటే గ్లాస్ ఫిట్టింగ్తో అయితే ఉంటుంది. ప్రెజెంట్ గ్లాస్ ఫిట్టింగ్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు. Out side elevation.